ఏ జన ఏ ఊరెట్టే ఉండదు
ఎవడా నువ్వు ముందు పోనా? పక్క జరగండి.
మనం ఎక్కడ ఉంటే అక్కడనే కదా.
ముందు వస్తానా, మిగతా అప్పుడు ఎవరు పనులు వాళ్ళు ఉంటారా, అది దేనికి అంతే కదా.
నేను 2019లో వేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎందుకు?
అందరూ బంధువులే, పరాడు ఎవరు లేవు. దేవుడు గెట్టోడు.
వేసుకున్నాలే.
ఇలా సొంత మా కొడుకు.
వేసుకున్నా నేను 2019లో వేసుకున్నానా? 2019.
సర్టిఫికేట్
అన్నా చేపెట్టుకో.
ఆటోలా
ఓ ఆయన ఏడా? ఆయన పిలువా? మస్తానన్నా, ఆయన ఏసరబాబు, మా ఏసరబాబు పిలువు. పిలువు, అన్నతో మాట్లాడు.
ఆడికి ఆడుకో.
ఆయన ఎక్కడ? ఆయన
చూసారా? మన పోతున్నా, మన కాడ పోతున్నా.
చాలా సంతోషంగా ఉంది.
మాట.
మస్తాన్ నాయుడు గారు, మిగతా కుటుంబ సభ్యులందరూ,
జనార్దన్ నాయుడు, గోపాల్ నాయుడు, రమణ నాయుడు,
జనార్దన్ నాయుడు గారు, గోపాల్ నాయుడు గారు, రావణప్ప నాయుడు గారు,
రమణయ్య నాయుడు, సిద్ధమనాయుడు,
సిద్ధం నాయుడు గారు,
వెంకటేశ్వర గారు,
వెంకటేశ్వర్లు నాయుడు గారు, పేర్లు
పచ్చ వెంకటేశ్వర నాయుడు, సరుబూరు సుబ్బానాయుడు,
సుబ్బానాయుడు,
సుబ్బానాయుడు గారు, సర్పూర్ వెంకటేశ్వర్లు,
సరుబూరు వెంకటేశ్వరులు,
రాయపనేని
రాయపనేని వెంకటేశ్వర్లు, అందరూ ప్రతి ఒక్కరూ
పేరు పేరు.
పేర్లు చెప్పలేదని కానీ వద్దు. ఇది ఒక కుటుంబ కలయిక, అందరం కలిసి పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్తా ఉంటాడు, వసుదైక కుటుంబం, కలిసిమెలిసి పనిచేస్తాం, అందరికీ న్యాయం చేస్తాం, పార్టీలకు అతీతంగా పనిచేసే పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా ఇక్కడ అసలు ఒక పార్టీలో చేరుతున్నట్టు నాకు అనిపించలే. ఒక ఫంక్షన్కి కుటుంబంలో వ్యక్తులు కలిసాము అనే విధంగా ఇంకా ఆ కలయిక ఇట్లాగే ముందుకు సాగుతాం. ఊరి బాగో గురించి ఆలోచిస్తాం. ప్రజలకు అవసరమైన విషయాలు పెద్దలకు ఆల్రెడీ తెలుసు, దానికి అనుగుణంగానే పనిచేస్తాం. నాన్నగారి హయాం నుంచి కూడా కొందరు పెద్దలు ఉన్నారు, తెలిసిన వాళ్ళు, పనిచేసిన వాళ్ళు, అవే గుర్తు చేస్తూ ఉండరు. నేదురుమల్లి అంటేనే నమ్మకం. నన్ను నమ్మి వెంటనే నాతో చేతులు కలిపి నా విజయానికి మేము మీ వెంట ఉంటాము అని ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 5 నిమిషాలు మాట్లాడినా చాలా విషయాలు తెలుసుకున్నా. చిన్న విషయమైనా దానిలో చాలా లోతైన అండర్స్టాండింగ్ కానీ సూక్ష్మంగా చూస్తే, మా శివశంకర్ భార్య పోటీ చేసినప్పుడు బంధువులైనా కూడా మేము నమ్ముకున్న పార్టీనే ఆ పక్కే ఉంటాము, బంధుత్వాలు కాదు అని స్పష్టంగా చెప్పి ఒక ఓటు కూడా పడలా. సొంత చెల్లెలైనా బామ్మర్దైనా షడ్రుకుడైనా. అంటే ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, నమ్మిన సిద్ధాంతాన్ని మేము పాటిస్తాము. ఈరోజు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావటం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా NeduruMalli Ramkumar Reddy నేను పోటీ చేస్తుండా, మీతో కలిసి నడుస్తాం.
నా తండ్రి గారు నేర్పిన విలువలు నేను పాటిస్తాను. ఎవరికి అన్యాయం జరగదు. వారి వారి గౌరవం, వారి విలువ తప్పకుండా ఇస్తానని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నా. అలాగే నా గెలుపు కోసం వచ్చిన వారు అపోహలు ఉండొచ్చు, కానీ ఇప్పుడే చెప్పినట్టు ఎందుకు ఆ మాట చెప్పానంటే ఒక కమిట్మెంట్ ఇంకా వచ్చారు అంటే రకరకాల వదంతులు కూడా వస్తాయి, పుకార్లు వస్తాయి. నేను నమ్మను. ఈరోజు వచ్చారు, నా కోసం పనిచేస్తారు, మేమంతా ఒక కుటుంబంగానే కలిసిమెలిసి ముందుకు పోతాము. నేను ఇక్కడ అభ్యర్థిగా రేపు పోటీ చేస్తుండా, అందరి సహకారంతో తప్పకుండా రేపు ఎమ్మెల్యే అవుతాను. ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతుంది. ప్రతి ఒక్కరితో మాట్లాడుకొని అందరం మన ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, మన ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి అనే దృక్పథంతోనే ముందుకు వెళుతూ ప్రతి ఒక్కరిని కలిసి కలుసుకొని కలుపుకొని ముందుకు పోతానని మీ అందరికీ మాటిస్తున్నా.
NeduruMalli Ramkumar Reddy, Nedurumalli Ramkumar Reddy.
వచ్చినందుకు, చేరినందుకు, నన్ను నమ్మి నాతో కలిసి నడుస్తున్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ మర్యాదకు ఎలాంటి లోటు చేయను. వచ్చిన చేరినందుకు మరోసారి ధన్యవాదాలు. కలిసి ప్రయాణం చేస్తామని మాటిస్తూ ధన్యవాదాలు. సమయం చాలా తక్కువ ఉంది, 4 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. మనకు తెలిసిన ఎన్నో సంవత్సరాలు ఎన్నో ఎన్నికలు చేశాం కూడా. Thank you, సంతోషం. ఇప్పుడు నేను ఎమ్మెల్యే వరకు నేను ఎప్పుడూ చెప్తా ఉంటా, ఈ వెంకటగిరి నియోజకవర్గమే నాన్నగారిని ఎమ్మెల్యే చేశారు. అదేవిధంగా నన్ను ఎమ్మెల్యే చేయండి, నాకు సేవ చేసే భాగ్యం కలిగించండి. ఎమ్మెల్యే అంటే అభివృద్ధి అనేది ఎలా చేయాలో చేసి చూపిస్తానని మరొకసారి విన్నవించుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
పెద్దలు రామ్ కుమార్ రెడ్డి గారికి, అట్నే మా గ్రామ నాయకులకు, ప్రజలకు, అట్నే మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలుగా నేను 35-40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నా. ఇటీవల పోటీ కూడా చేసాం, కొన్ని ప్రతిఫలం అనుభవించాం, అన్నీ కూడా చేసాం, బాగానే ఉండింది. కానీ ఆ పార్టీలో డబ్బుకి విలువిస్తారు కానీ డబ్బున్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకొని 4 ఏళ్ళు ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి మేము కష్టపడి పని చేసాం. కానీ ఇప్పుడు డబ్బులు ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి ఆయనకు పెత్తనం ఇస్తూ ఉంటారు. జరుగుతుంది కాబట్టి మేము ఈ నిర్ణయం తీసుకోవచ్చింది. కానీ ఒక నేదురుమల్లి కుటుంబం, ఒక నల్లపరెడ్డి కుటుంబం, రాజకీయ కుటుంబీకులు వీళ్ళు వ్యాపార రీత్యా రాజకీయాలకు రాలా. ఆ వ్యాపార రీత్యా వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు వస్తాయని ఇబ్బందులు వచ్చినాయి. కానీ అన్నీ తట్టుకొని నేను నిలబడి నాకు ఎన్నెన్నో అవమానాలు జరిగినాయి. కానీ ఉన్నా కానీ ఈ డెసిషన్ నేను తీసుకున్నాను కాబట్టి నా శక్తివంతుని మేర లేకుండా అన్నగారిని గెలిపి నేను కృషి చేస్తూ గెలిపించాలని మనం అందరిని కూడా కోరుకుంటున్నాం. అదే కాదు, నా పరిధిలో అన్ని గ్రామాల్లో కూడా తిరిగి నేను ఓట్లు వేయిస్తాను.
Thank you Mastan Naidu.
దాదాపుగా 200 కుటుంబాలు ఏడా అక్కడ వాళ్ళ ఎస్టీలు కూడా వాళ్ళ
అన్నీ అందరూ రాలేకపోయినా
200 కుటుంబాలు
2370 ఓట్లు.
ఓట్లు, 200 కుటుంబాలు ఇంచుమించుగా 500-600 ఓట్లు మనకి వైఎస్ఆర్సీపీకి పడబోతాయి, పడతాయి కూడా. అది బూత్లో చూసుకోండి మీరు. రేపు ఈ ఊరు గ్రామంలో మనకి ఎన్ని వస్తాయి, అవతల వాళ్ళకి ఎన్ని వస్తాయి కానీ చూడండి, మీరే చూస్తారు.
ప్రతిపక్షానికి
ఇబ్బంది ఏం లేదు. ఇదే కాదు, రాత్రి కూడా నేను గిద్దలూరుకు ఫోన్ చేశా, మీరు కూడా మాట్లాడారు.
ఇంకా
సుబ్రహ్మణ్య అడిగితే రెవెన్యూడా నేను ఈ డెసిషన్ తీసుకుంటున్నాను మా, మీరందరూ కూడా నాకు అటు చేయాలా, నీ ఇష్టం, ఆడ ఎట్ట చేస్తావో మనకి గిద్దలూరులో అనుకున్నట్టు జరగాలని చెప్పిన. అదేవిధంగా ఇంకా నేను గోపాల మామ తలుపులకు కూడా పోతాం, వాళ్ళ మామ వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని విధాలు నన్ను గౌరవిస్తారు కొంతమంది. వాళ్ళందరూ ఇళ్ళకి కూడా పోయి నేను అడగతా ఓట్లు అడిగి అన్నగారికి కృషి చేసి మనం అందరం కూడా కలిసికట్టుగా ఆయనకు మనం అందరం కృషి చేసి ఆయన్ని ఘన విజయాన్ని గెలిపించుకుని ముందుకు తీసుకోబోతాం.
కొంచెం తక్కువ చేసే మాట్లాడుకున్నారు. 500 ఓట్లు కాదు, ఆయన బలం ఆయనకు తెలియదు. ఇమ్మీడియట్గా చుట్టూ కనబడే వరకే చెప్పాడు.
అంటే ఈ గ్రామంలో.
చుట్టుపక్కల పంచాయతీల్లో కానీ, బంధువర్గం కానీ, అనుచరగణం కానీ, అభిమానులు కానీ ఇన్ని సంవత్సరాలుగా ఉండి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయన వెంట నడిచేవాళ్ళు చాలామంది ఉన్నారు. వారందరూ కూడా తప్పకుండా ఆయన అడుగుజాడలో నడుస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేస్తారు. వారందరి బాగోగులు కూడా చూడాల్సిన బాధ్యత కూడా మస్తాన్ నాయుడు గారిదే. దానికి నా సహకారం పూర్తిగా ఉంటుందని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.